Hi hello welcome to Rameshwari Silks. మీ ముందుకి ఈరోజు ఫెంటాస్టిక్ శారీ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇందులో మనము చాలా రీజనబుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండే వెరైటీస్ని చూడబోతున్నాము. ఫంక్షన్ వేర్గా కూడా ఉపయోగించుకోవడానికి చాలా బాగుంటాయి, ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. సో ఇలాంటి కలెక్షన్స్ ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే కనుక మా స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి. ఇది ఒక కంప్లీట్ బిగ్ హోల్సేల్ స్టోర్. మీరు ఇక్కడికి నేరుగా విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఎపిసోడ్ చివరిలో నేను అడ్రస్ కూడా చెప్తాను, తప్పకుండా ఒకసారి విజిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ మీరు షాపింగ్ చేస్తూనే ఉంటారు. మరి ఈ రోజు ఎపిసోడ్లో నేను చూపించబోతున్న ఫస్ట్ వెరైటీ వచ్చేసి త్రీ వెరైటీస్ చూపిస్తాను. ఇప్పుడు మనం ఆరణి బనారస్ వెరైటీ చూస్తున్నాం. ఇది ఇది ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉండదు, మీరు సింగిల్ ప్లేట్ వేసుకోవచ్చు, ఫాలింగ్ మెటీరియల్. అండ్ మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్, చెక్స్లో కూడా బాందిని డిజైన్ ఇచ్చారు చూడండి. అక్కడక్కడ బాందిని వెరైటీ ఇచ్చారు. అలాగే డైమండ్ షేప్లో జరీ వీవింగ్ కూడా ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్స్ని యాడ్ చేశారు. అవి ఏంటంటే జరీ వీవింగ్తో చాలా గ్రాండ్గా జరీ బార్డర్స్ని ఇచ్చారు. కింద బార్డర్ బిగ్ బార్డర్ ఇచ్చారు. సో ఇలాగా ఓవరాల్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్, వైన్ పర్పుల్ తీసుకున్నారు. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది. యూజువల్గా మనకి బెనారస్ వెరైటీస్ ఏంటంటే కొంచెం షార్ట్ పళ్ళు వస్తుంది, కానీ ఇది మాత్రం కొంచెం మీడియం సైజులోనే పళ్ళు ఇచ్చారు. ప్లస్ టాజిల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లోనే వస్తుంది, ఇలాగా వైన్ కలర్లో. అండ్ ఈ బోర్డర్ కంటిన్యూ అవుతుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీ సిక్స్ రూపీస్ పడుతుంది, sixteen hundred and seventy six rupees. మరి ఇందులో కలర్స్ ఉన్నాయండి, వన్ బై వన్ చూద్దాం. మరొక కలరు, ఇది చాలా డీసెంట్గా బాగుంటుంది, ఎవరికైనా ఈజీగా సెట్ అవుతుంది. డార్క్ బ్లూ కలర్కి సీ గ్రీన్ కలర్, ఇది ఎల్లో కలర్కి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు. మరొకటి డార్క్ బాటిల్ గ్రీన్కి కాంట్రాస్ట్ రెడ్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా రెడ్ కలర్, ఇలా కాంట్రాస్ట్లో చాలా బాగుంటాయి. మంచి ట్రెడిషనల్ కలర్స్ని ఇచ్చారు. ఇప్పుడు మనం మైసూర్ సిల్క్లో శారీస్ చూస్తున్నాము. ఇందులో డిజైన్ ఏం పెద్దగా మనం అబ్జర్వ్ చేయడానికి ఏం లేదు, ప్లెయిన్ శారీస్ వస్తాయి. ఇలా సింపుల్ జరీ బోర్డర్స్లో వస్తాయి శారీస్ అయితే. అండ్ పళ్ళు దగ్గర వచ్చేసి ఇలాగ కొంచెం డిజైన్ వస్తుంది, అంటే చిన్న షార్ట్ పళ్ళు వస్తుంది. అయితే బ్లౌజెస్ మాత్రం కాస్త డిజైనర్ స్టైల్లో డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది బ్లౌజ్. సో బ్లౌజ్ మెటీరియల్తో పాటు అంతా మారిపోతుంది చూడండి. దీని మీద అంతా మనకి మంచి బెనారస్ స్టైల్లో డిజైన్ ఇచ్చారు, చాలా అందంగా ఉంది, కలర్ఫుల్గా. సేమ్ కలర్ వస్తుంది కానీ దీని మీద మంచి డిజైన్ ఇవ్వడం వల్ల లుక్ అంతా చేంజ్ అవుతుంది. సో మంచి డిజైనర్ స్టైల్లో బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడడానికి. ఇలాంటి సింగిల్ కలర్స్ చాలా మంది అడుగుతూ ఉంటారు, ఇష్టపడతారు. సో మనం ఇది వరకు చూసిన మోడల్ కాదు ఇది, మైసూర్ సిల్క్, చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ని చూస్తేనే మీకు ఆ క్వాలిటీ అర్థమవుతుంది. అండ్ శారీలో కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి sixteen hundred and thirty six rupees పడుతుంది, హోల్సేల్ ప్రైస్. సో ఇందులో చాలా బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రము వన్ బై వన్ చూపిస్తాను. ఇది మరొక కలరు, మంచి బ్లూ కలర్, దీనికి బ్లౌజ్ ఇది.
మరొకటి గ్రీన్ కలర్లో ఇచ్చారు. ఇంకొకటి ఎల్లో కలర్. మంచి కలర్స్ ఉన్నాయి కదా అన్ని. ఇదేమో చాలా beautiful pink colour and finally purple colour. Sixteen hundred and thirty six rupees పడుతున్నాయి. ఇప్పుడు మనం కతాన్ బెనారస్ వెరైటీ చూస్తున్నాము. ఈ శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది మనకి, ఎక్కడ అసలు డిజైన్ తగ్గకుండా చూడండి. శారీ పర్పుల్ కలర్ ఉంది, దాని మీద అంతా లైట్ పేస్టల్ కలర్స్లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. Two sides contrast sea green కలర్లోనేమో borders and దాని మీద అంతా సిల్వర్ జరీ డిజైన్ వచ్చింది. సో చాలా గ్రాండ్గా ఉంది కదా, మల్టీ కలర్స్లో చాలా కలర్ఫుల్గా ఉంది. ఇదేమో పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. అండ్ బ్లౌజు ఇలా కాంట్రాస్ట్ కలర్లో విత్ బూటీస్ ఇచ్చారు, సెల్ఫ్ జరీ బూటీస్ వస్తాయి. అండ్ ఇది బోర్డర్ వస్తుంది. ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ కతాన్ బెనారస్ ఈ వెరైటీ వచ్చేసి మనకి ఈ sari price fourteen hundred and sixty six rupees పడుతుంది. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు వన్ బై వన్ చూద్దాం. ఇప్పుడు dark bottle green with contrast red colour sari ఒకటి చూస్తున్నాం. ఇది చాలా డిఫరెంట్ కలర్ అండి, లైట్ పేస్టల్ కలర్ తీసుకున్నారు. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ వస్తుంది. Fourteen hundred and sixty six rupees పడుతున్నాయి. సో చూసారు కదండి, మీరు నేరుగా విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ వెరైటీస్ చూడొచ్చు. మీరు ఒక్కరోజు షాపింగ్ చేయాలనుకున్న రోజు ఒకసారి ప్లాన్ చేసుకుని రండి Rameshwari Silks కి. అడ్రస్ నోట్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనకి బ్రైడల్ వేర్ శారీస్తో పాటుగా party wear, designer wear saris, lehengas, kurtis, dresses, dress materials, nighties, petticoats, blouse pieces, ఇలాగ what not అన్ని వెరైటీస్ దొరుకుతాయి హోల్సేల్ ప్రైజెస్లో. కాబట్టి తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మా Address Rameshwari Silks, Habsiguda, V V Nagar, street number eight, beside line, Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.